నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన బదిలీ అయ్యారు. ఆమె స్థానంలో వికారాబాద్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న సి నారాయణ రెడ్డిని నల్గొండ జిల్లా కలెక్టర్గా నియమించారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో ఉమ్మడి నల్గొండ జిల్లాలోని నల్గొండ, సూర్యాపేట జిల్లాల కలెక్టర్లు సైతం బదిలీ అయ్యారు. ప్రస్తుతం నల్గొండ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న దాసరి హరిచందనను బదిలీ చేశారు. ఆమె స్థానంలో వికారాబాద్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న నారాయణ రెడ్డిని నల్గొండ జిల్లా కలెక్టర్గా నియమించారు. అదేవిధంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న వెంకట్రావును బదిలీ చేశారు. ఆయన స్థానంలో వనపర్తి జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న తేజస్ నందలాల్ పవార్ను సూర్యాపేట జిల్లా కలెక్టర్గా నియమించారు. నల్గొండ, సూర్యాపేట జిల్లాలలో కలెక్టర్లుగా పనిచేస్తూ బదిలీ అయిన దాసరి హరిచందన, వెంకట్రావులకు ప్రస్తుతానికి ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. కాగా ప్రస్తుతం నల్గొండ జిల్లా కలెక్టర్గా నియమితులైన సి నారాయణ రెడ్డి గతంలో నల్గొండ జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. 2016 అక్టోబర్ 11న నల్గొండ జిల్లా జాయింట్ కలెక్టర్గా నియమితులైన నారాయణ రెడ్డి 2019 మార్చి 4 వరకు పనిచేసి బదిలీపై వెళ్లారు. జాయింట్ కలెక్టర్ హోదాలో నల్గొండ జిల్లా నుండి బదిలీపై వెళ్లిన సి నారాయణ రెడ్డి 5 ఏళ్ల తర్వాత నల్గొండ జిల్లాకు కలెక్టర్గా వస్తున్నారు. సౌమ్యుడిగా పేరున్న సి నారాయణ రెడ్డికి నల్గొండ జిల్లా భౌగోళిక స్వరూపం, ఇక్కడ ప్రజల జీవన స్థితిగతులపై పూర్తి అవగాహన ఉంది.